చెప్పారు. ఇవి నాలుగు బాగా గుర్తు పెట్టుకో. మనిషివై పుట్టినందుకు ఏవి మర్చిపోయినా ఈ నాలుగు మర్చిపోవద్దు. త్యజ దుర్జన సంగత్వం, వాడు చెడ్డవాడు అని తెలిసున్న తర్వాత ఏదో కారణానికి వాడితో అంటి పెట్టుకునే ప్రయత్నం చెయ్యొద్దు, వదిలే. కర్ణుడు దుర్యోధనుడిని మొహమాటానికి పట్టుకున్నా ఏమైపోయాడు? దుర్జనులతోటి సహవాసము చెయ్యకు. కష్టమనిపించిన వారికి దగ్గరికి చేరడానికి చాలా కష్టమనిపించిన పెద్దల దగ్గర ఉండడానికే ప్రయత్నించు. భగవద్భక్తులతో కూడి ఉండు, సత్పురుషులతో కూడి ఉండు. భజసాధు సమాగమం కురుపుణ్య మహోరాత్రం. రాత్రి పగలు అని చూడకు, పుణ్యం చేసుకునే అవకాశం వస్తే చేసి. స్మరనిత్యమనిత్యతాం, అప్పుడప్పుడు ఖాళీ ఉన్నప్పుడు ఏది శాశ్వతంగా ఉంటుంది ఏది ఉండదు ఆలోచిస్తూ. ఒక్కొక్క ఇంట్లో మూకుడుకున్నంత ఆయుర్దామ ఇంట్లో ఉన్న వాళ్ళకు ఉండదు. నేను ఇది యథార్థంగా చెప్తున్నా. అదే మూకుట్లో మా తాతగారు శరీరం వదిలిపెట్టినప్పుడు గారెలు వేశారు. అదే మూకుట్లో తర్వాత మా నాన్నగారు శరీరం విడిచిపెట్టినప్పుడు గారెలు వేశారు. ఆ తర్వాత మాట నేనంటే మీకు కొంచెం బాధగా అనిపించవచ్చు, దీపాలు పెట్టాక ఈ మాటలు ఎందుకంటావు అంటారేమో, అందుకు ననను. కాబట్టి ఆ మూకుడికి మూడు తరాల పైచిలకు ఆయుర్దాయం ఉంది. అంత ఆయుర్దాయం మా ఇంట్లో ఎక్కడుందని చెప్పాలి? నూట యాభై సంవత్సరాలు ఎవరుంటారు? కురుపుణ్య మహోరాత్రం, రాత్రి పగలు అని చూడకు, నీకు అవకాశం వస్తే పుణ్యం చెయ్యి. స్మరనిత్యమనిత్యతాం, ఏది ఉంటుంది ఏది ఉండదు నిష్పక్షపాతంగా ఆలోచించు. పక్కింట్లో దొంగలు పడితే నీ ఇంటికి తాళం బాగా వేస్తున్నావు. తాతగారు వెళ్ళిపోయారు, తండ్రి గారు వెళ్ళిపోయారు, పినతండ్రి వెళ్ళిపోయారు, పెద్ద తండ్రి గారు వెళ్ళిపోయారు, నాన్నగారి తోబుట్టూరు వెళ్ళిపోయారు, అమ్మ అమ్మగారి తోబుట్టూరు వెళ్ళిపోయారు. నా తరంలో మా పెద్దనాన్నగారు అబ్బాయి వెళ్ళిపోయాడు. అంటే మా తరంలో ప్రారంభం అయిపోయిందిగా వెళ్ళిపోవడం. నువ్వు ఒక్కడి ఎందుకు ఉండిపోతావు? కాబట్టి వెళ్ళిపోయే లోపల ఈ శరీరంతో పుణ్యం చెయ్యాలిగా, ఈ వాక్కుతో నాలుగు మంచి మాటలు మాట్లాడాలిగా, నీకున్న దాంతో సమాజాన్ని సేవించాలి కదా. ఏదీ చేసుకోకుండా ఉంటే పడిపోయాక చేస్తానంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఇంకా ఒక్కసారి ఊపిరి వెళ్ళిపోతే రామా అంటానంటే ఎలా అంటావు? ఓ పదకొండు రూపాయలు ఇద్దామంటే ఎలా ఇస్తావు? ఓ గోశాలలో పేడ తీద్దామంటే ఎలా తీస్తావు? ఓ దేవాలయానికి ప్రదక్షిణ ఎలా కుదురుతుంది? కుదరదు. దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకో. అందుకే సత్పురుష సహవాసాన్ని వదిలిపెట్టవద్దు.